పరబ్రహ్మణే నమః. అందరికీ నమస్కారం. మన పూర్వీకులు మనకు కొన్ని ఆణిముత్యాల లాంటి పద్యాలను రాసిపెట్టారు. ఆ కాలానికి ఈ కాలానికి సమన్వయిస్తూ వారు కొన్ని పద్యాలను రాశారు. ఒక పద్యాన్ని మీకు వినిపించాలనుకుంటున్నా. అంతరంగమందు అపరాధములు చేసి మంచి వాణి వలె మనుజుడుండు, ఇతరులెరగకున్న ఈశ్వరుండెరుగడ విశ్వదాభిరామ వినురవేమ. అంతరంగమందు అనేకమైన ఆలోచనలు చేస్తాం. ఈర్ష, కుళ్ళు, ద్వేషం, అసూయ, కామం, క్రోధం, మోహం, మదం, మత్సరం, లాలస, మమకారం, నాది, నాదే, నాకే, ఇవన్నీ మన మనసులో నిక్షిప్తమై ఉంటాయి. బయటకి మాత్రం ఎంతో నటిస్తుంటారు సమాజంలో ప్రతి ఒక్కరు. ఎట్లా అంటే లోపల ఎంతో ద్వేషం నింపుకొని బయటకి తేనెలొలుకు పలుకులు మాట్లాడుతూ ఉంటారు. లోపల అధర్మాన్ని ఆచరిస్తూ బయటకి డాంబికంగా నేను ధర్మాన్ని ఆచరిస్తున్నా, సమాజానికి సేవ చేస్తున్నా అంటారు. ఇతరుల పట్ల ఈర్ష్యను కూడా కలిగి ఉంటారు. ఎట్లా అంటే లోపల వాళ్ళపైన కుళ్ళు, కుచితము ఇవన్నీ ఉంటాయి. బయటికి మాత్రం ఎట్లా ప్రవర్తిస్తారంటే ఎంతో ప్రేమగా ఉన్నట్టు, అంటే ఎంత మంచి వ్యక్తి అయినా అన్నట్టు ప్రవర్తిస్తారు. కానీ మనం ఎంత అధర్మం చేసినా ఏమి చేసినా బయటకి మంచివారిలాగా, అంటే పులితోలు కప్పుకున్న నక్కలాగా లోపల నక్క స్వభావమే ఉంటది, కానీ బయటికి గాంభీర్యంగా నటిస్తూ ఉంటారు. కానీ ఈ నటన, ఈ జీవితం, ఈ నటన, మన నటనను వీక్షించే నటరాజుడు ఒకడు ఉన్నాడు. అంతరంగమందు అపరాధములు చేసి మంచి వాణి వలె మనుజుడుండు, ఇతరులెరగకున్నా ఈశ్వరుండెరగడా. నువ్వేమేమి ఆలోచిస్తున్నావో, నీ మనసుతో చేసే అధర్మమైన పనులు కానీ, మానసికంగా శారీరకంగా ఏది అధర్మం చేస్తామో అది తప్పకుండా మన లోపల ఉన్న ఈశ్వరుడు, అంతటా ఉన్న ఈశ్వరుడు గమనిస్తూ ఉంటాడు దివ్య చక్షుతోటి. మనమే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది అనుకుంటాం, కానీ మనం చేసే ప్రతి పని మానసికంగా మనం ఆలోచన మనసుతోటి ఎలా ఆలోచిస్తున్నామో దానికి తగిన ఫలితం ఈశ్వరుడే ఇస్తాడు. అయితే మనం ఏ విధంగా ఆలోచిస్తున్నాము, ఏ విధంగా కర్మలు చేస్తున్నాము ముఖ్యం. ధార్మికమైన ధర్మబద్ధమైన కర్మలు చేస్తే ధర్మబద్ధమైనటువంటి ఫలితాలే వస్తాయి. అంటే ప్రతి చర్యకి ప్రతిచర్య తప్పకుండా ఇస్తుంది ఈశ్వరుడు. ఈశ్వర సృష్టి ఇది. కాబట్టి అందరము ఆయన సమక్షంలోనే ఉన్నాము. ఆయన మనల్ని గమనిస్తూనే ఉన్నాడు, లోపల బయట కూడా. లోపల చైతన్య రూపకంగా ఉండి గమనిస్తున్నాడు, బాహ్యంగా విరాట్ రూపకంగా ఉండి గమనిస్తున్నాడు. కాబట్టి నిత్యం మేలుకతో జాగరూకతో కర్మలు చేయాలి. మనస్సు వాచ కర్మణ, మనస్సుతోటి మాటతోటి శరీరంతోటి ధర్మబద్ధంగానే జీవిస్తే ఈ జీవితానికి ఒక ఫలితం ఉంటుంది.